మన అరేంజ్మెంట్ కి అన్న చాక్ అవ్వలే ఏం జామ్ చేసినా ఏం ఏంటి సరేంది ట్రాఫిక్ ఏం ప్రాబ్లమ్ ఏయ్ ఇయ్యాల అన్న హ్యాపీ బార్డే అన్న రావాలే ఏక్ కొయ్యాలే అప్పుడు మీరు అందరు ఇడికేం పోవాలి ఎవడో వస్తుండ ఇంట్లో పెట్టుకోవాల్సిన ఫంక్షన్ రోడ్ మీద పెట్టారంట్రా నా గిట తిక్కలేసిందంటే అన్న కేక్ కోసముందని పీక కోస్తా

うん、当たることないだろ <noise> చాలా రోడ్ మే పెట్టుకోవద్దు ఇంట్లో పెట్టు మనం ఎనక చెప్ప హై గాయ్స్ నేను అసలు మేస్టర్నే కాదు అని మీరు అనుకోవాలి మీరు అసలు స్టూడెంట్సే కాదు అని నేను అనుకోవాలి మనందరం ఫ్రెండ్స్ లాగా బాగా కలిసిపోవాలి అలా అయితే నేను ఎరా అనొచ్చా ఫ్రెండ్లీగా ఫీల్ అవమన్నా అని అలా ఫిక్స్ అయ్యాం హాయ్ అనొచ్చు అను అనరా సార్ అది నేను అంటున్నానుగా నువ్వు అను అను సారీ సార్ సార్ అక్కర్లేదు సారీ చాలు కుచా కొంతమంది కళ్ళల్లో పవర్ ఉంటుందిరా అలాంటి వాళ్ళు చనువు ఇచ్చినా తీసుకోకూడదు ఇక పాయింట్కి వస్తే రోజు ఒకే క్లాస్ రూమ్ బోర్ పడుతుందని ఇక్కడ ఈ రకంగా సెటప్ చేశాను కొత్త విషయాలు కొత్త పరిచయాలు తెలియని కొత్త ఎనర్జీని ఇస్తాయి రైట్ ఇక్కడ బోర్ పడితే క్యాంటీన్ క్యాంటీన్లో లో బోర్ పడితే మ్యూజిక్ హాల్ అక్కడ క్యాంపస్ బోర్ పడితే నీకు టీసీ చేస్తాను పంపిస్తావు యూ విల్ సెండ్ అమ్మా యూ విల్ సెండ్ నిన్న ఇలాగే వదిలేస్తే మమ్మల్ని కూడా కాలేజీ నుంచి బయటకు పంపిస్తావు ఏంటి సార్ నేను చేసిన తప్పు ఇది విశ్వకవి రవీంద్రుని కాన్సెప్ట్ శాంతి నికేతన్ గురించి విన్నారా అన్ ఓపెన్ ఎయిర్ స్కూల్ అనే పాఠం చదివారా ఠాగూర్ ఇస్ మెచ్యూర్ రైట్ ఎగ్జాక్ట్లీ కనేసో ఠాగూర్ గీతాంజలి కవర్ పేజీ అయినా చూసారా సార్ ఎంత గ్రిప్ సబ్జెక్ట్ పైన మణిరత్నం గీతాంజలి గురించి తెలుసు చిరంజీవి ఠాగూర్ గురించి తెలుసు ఈ టాగూర్ గీతాంజలి బావా కొత్త కాంబినేషన్ కాంబినేషన్ సంగతి ఏమో గానీ ఇక్కడ కాలేజీ మొత్తం గెలికేస్తున్నాడు గెలికేస్తున్నాడు కొంతమంది అనుకున్నా కమిట్మెంట్ తో పని చేస్తున్నావు ఇక్కడ నువ్వు సాయి కుమార్ లో బేస్ వాయిస్ తో అంటే వినపడదేంటి నువ్వు శంకరన్న మనుషులతో గొడవ పడ్డావా గొడవ పడ్డా డీటెయిల్స్ కనుక్కోలేదు ఎందుకు ఎవడాడు శంకరన్న ఈ కాలేజ్ చైర్మన్

నువ్వు ముందు నాడు నీ ఎంతమే మొత్తం ఒరే బుర్ర తక్కువ కదవా ఎప్పుడైనా స్కూల్కి వెళ్ళవా ఇలా తెలియదు కదా ఎక్కడికి వెళ్తాను ఇప్పుడు ఏం చేసా సారు అన్నా అన్నా నువ్వు ఆ కాలేజ్ అయితే నేను ఆ కాలేజీ కాదు ఈ సిటీ నాది కసి ఉంటుంది నా మనుషులే కొట్టావురా చిన్న పెద్ద తేడా తెలవదురా నీకు తెలీదు తెలియదు సార్ చైర్మన్ నిజంగా తెలియకే సార్ శంకర్ సార్ మా కాలేజ్ చైర్మన్ తెలుసు కానీ మీరే శంకర్ సార్ అని తెలియదు సార్ తెలీదు ఏమ్రా నువ్వు చెప్పలే మా అన్నంట అంటే నువ్వే కదా గదా చెప్పిన మళ్ళా సార్ అన్న సర్వనామం శంకర్ నామవాచకం నామ వాచ్కం అంటే నా రోజు గల్లికు అన్న పుట్టుకొస్తుంటే ఎంతో జనాలు గుట్టు పెట్టుకోవచ్చు సార్ రే మీరెగో తప్పులు చేస్తారు కానీ గ్రామర్ తప్పులు అయినా చేయకంటరా కావాలంటే రోజు నేను నేర్చురండి నేను నేర్పిస్తాను రోడ్ చాదవలన రోడ్ మరి నేను రానా అవతల గ్లాస్ ఏమవుతుంది వస్తాను సార్ ఉంటాను సార్ అన్న అన్న అని శంకర్ సార్ పరువు తీశారు రోడ్ చాదావ్ గట్ లిస్ట్ పెట్టింది చూడు అన్నా అన్నా సైన్ మాలో రీసౌండింగ్ లెక్క

అమ్మాయి లక్షణంగా ఉంటుంది కాబట్టి లవ్ మ్యాటర్ లేట్ అవుతుందరా రేపు బాబు దిగిపోతేలే అంటే ఆల్రెడీ అమ్మాయిని చూసివా రోజు చూస్తూనే ఉన్నాను మా కాలేజీ పేరు వినమరా ఆ అమ్మాయ్యా నేను తను చాలా పద్ధతిగా ఉంటుంది బొద్దుగా బొద్దుగా కూడా విశ్వనాథ శాస్త్రి గారు కూతురురా అంతేకాదు నాకు అవ్వయ్యే ఆడుగారు కూడా సంగీతం చదువు తప్ప తనకి వేరే లోకం లేదు నాకు మాత్రం ఇకపై తనే లోకం తన్ని స్టూడెంట్ రా తప్పురా హలో నేను ప్రేమించినమే నా స్టూడెంట్ గా వచ్చింది తప్ప స్టూడెంట్ ని నేను ప్రేమించలేదు అయినా నేను ఏంట్రా ఆ పెద్ద అనేది పణి చెప్పాడు కాబట్టి ఇలా వచ్చాను ఏం తప్పలేదు ఈయన నన్ను కాలేజ్ లో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు నా ఫుల్ సపోర్ట్ నీకే కుమ్మై సుకేష్ ఓ మద సోహా ఓం రాణా సోహా గురువు గారి వచ్చే టైం అందిర్ఘయుష్మాన్ పవా అలా చూస్తానంట్రా సుకేష్ ఓ మిస్టర్ మహారా చార్కేస ఒత్రుక నీకు దాహం వేస్తే మంచి నీళ్ళు తాగు మడి నీళ్లు కాదు పిల్లలు దైవ సన్నిధిలో మొదటి రోజు సాధన మొదలుపెడతామా చార్కేస ఏంటి ఆది తాళం ఆనంద ఫైర్వి రాగం 37 ఒకటే రాగం ఒకటే తాళం ఆ మొదలెట్టండి గా ఆహాహా నేను బాధనంటే విదేశరా ఎవరు నాయనా నువ్వు అచ్చు బాల్ లేక అమోహంగా అమోఘంగా క్షమించండి నేను బాలసుబ్రహ్మణ్యం లో పాట బాలసుబ్రహ్మణ్యం అలా పాట మామయ్య ఈ ట్రైన్ లో తగిలాడు మన గురించి ఎన్ని మాట్లాడినా తెలుసా ఈయన ఆయన కాదేమోనండి బాగా చెప్పారు మీరు ఎవరిని చూసి ఎవరు అనుకున్నారు హిందీ నా వృత్తి అయితే సంగీతం నా ప్రవృత్తి మా తాతగారు శ్రీ శ్రీ భట్ల మాణిక్య శాస్త్రి గారు గొప్ప సంగీత విద్వాంసులు చివరి రోజుల్లో నన్ను దగ్గరికి పిలిచి ఊరే జీవితంలో కనీసం ఒకరోజనా శ్రీశ్రీ విశ్వనాథ శాస్త్రి గారి దగ్గర సంగీతం అభ్యసించు అప్పుడే నీ జీవితానికి అర్థం పరమార్థం అని ఆ పరమాత్మలో కలిసిపోయాడు ఆ విద్వాంసు కలవటానికి ఇంతవరకు వచ్చాను మహానుభావులు ఇక్కడే ఉన్నాయా మాయా కదా ఒక్క రోజైనా ఒక్క రోజే ఉంటాయినా నీకు ఎప్పుడు వీలైతే అప్పుడు వచ్చి నేర్చుకో తాతగారు విశ్వనాథ్ శాస్త్రి గారు నన్ను శిష్యుడికి అంగీకరించారు తాతగారు పదండి పర్మలు పెడతాం పాఠం మొదలు పెడతాం